మహాలక్ష్మి పథకం కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇచ్చినకానుక అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ అన్నారు. ఈ సందర్భంగా అంతర్గాం మండలంలోని మురుమూరు ఎల్లంపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రజా ఆశీర్వాద సభలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. మురుమూరు ఎల్లంపల్లి గ్రామాలలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు. అలాగే రెండు నెలల్లో పూర్తి స్థాయిలో నుంచి మంచినీటిని అందిస్తామన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో గ్రామాల ప్రజలు ఎంతో నష్టపోయారని పేర్కొన్నారు. అంతేకాకుండా నష్టపోయిన రైతులకు, భూములు కోల్పోయిన ప్రజలకు are and are package అందే విధంగా అధికారులతో మాట్లాడతానని అన్నారు. నీటితో పాటు రైతులు పండించిన వరి ధాన్యానికి మద్దతు ధర కల్పిస్తామన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా రెండు గ్యారంటీ పథకాలను అమలు చేసిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల పాలనలో చుక్క నీరు కూడా గ్రామ ప్రజలకు అందించలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం రామగుండం వైపే చూసే విధంగా ప్రజలు ఇచ్చిన తీర్పు మరవలేనిదని డెబ్బై శాతం ఓట్లతో అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గత పాలకులు, కాంట్రాక్టర్లు కమిషన్ల కోసం పాటుపడ్డారు కానీ గ్రామాల అభివృద్ధికి కృషి చేయడంలో విఫలమయ్యారని విమర్శించారు. ప్రాజెక్టుల కోసం ఎంతో మంది రైతులు తమ భూములను త్యాగం చేశారని గుర్తు చేశారు.
ప్రతి ఒక్కరు కూడా ఇలా రాష్ట్రంలో గెలిచినటువంటి పర్సంటేజ్ లెక్కల్లో రాష్ట్రంలోనే దాదాపు డెబ్బై శాతం వచ్చి తక్కువ పోయిన మెజార్టీలో అగ్రస్థానంలో మొదటి భాగంలో ఉండి ఇవాళ రామగుండం వైపు, ఈ రామగుండం ఏంది, రామగుండం నాయకుడు ఏంది, ప్రజలు ఎందుకు ఒకవైపే ఓటేసిరనే విధంగా ఈరోజు తీర్పునిచ్చి ప్రతి ఒక్కరు కూడా రామగుండం చర్చించేటువంటి ఒక గొప్ప అవకాశం కల్పించారు. మీ అందరికీ మాటిస్తున్నా, ఎమ్మెల్యే లేకముందు కూడా ఇరవై సంవత్సరాలుగా నేను నా కుటుంబం ఈ ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా సరే నిరంతరం మీ అందరితో మాట్లాడుతూ ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించడానికి నిరంతరం పోరాటం చేసుకుంటూ పోయినాం. నాకు గుర్తుంది, రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు, ఇదే చిల్లగుట్టలో కార్యక్రమం పెట్టినప్పుడు ఆ రోజు ఈ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చిన తర్వాతనే ఇంకా ప్రాంతానికి పోవాలన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతులు భూములు త్యాగం చేసిండ్రు. మొత్తం తెలంగాణలో ఉన్న భూములకు సాగు నీళ్ళు ఇవ్వడానికి, ఈ నగరాలకు కూడా తాగునీరు ఇవ్వడానికి మా భూములు త్యాగం చేశాం. మేము మంచి వాళ్ళం, గోదావరి నీళ్లు తాగిన వాళ్ళం, ఒకరికి మంచి తప్ప చెడు చేయనటువంటి వాళ్ళమని ఒక మంచి ఆలోచనతో చేస్తే ఈ రోజు కూడా మరి మన ప్రాంతం నుంచి అన్ని ప్రాంతాల నీళ్లు పోతున్నాయి. కానీ ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన ప్రభుత్వం ఇవాళ టిఆర్ఎస్ పది సంవత్సరాల్లో మన ప్రాంతానికి చుక్క నీళ్లు కూడా ఇవ్వలే, ఇవ్వడానికి ప్రయత్నం కూడా చేయలే. ఇదే కొక్కెర రమేష్ ఆయన ఇంటికాడ ఓ రోజు ఊర్లో మాట మాడితే అందరూ మాట్లాడుతున్నారు, నువ్వు కొట్లాడతావా అన్నాడు.
మీ అందరికి గుర్తే ఉండొచ్చు, మీ కొట్లాడతామంటే నడు పోరాటం మొదలు పెడదామని చెప్పినాం. ఆ రోజు మొదలు పెట్టేటువంటి పాదయాత్ర మీ అందరు కలిసి రెండు మండలాల ప్రజలు దాదాపు నాలుగు రోజులు నడుచుకుంటా పెద్దపల్లి వరకు పాదయాత్ర చేసినాం. తర్వాత అనేక ధర్నాలు చేసినాం. ఆ రోజు ప్రతి గ్రామం నుంచి ఇక్కడ నుంచి మొరమూరు నుంచి మొదలు పెడితే బ్రాహ్మణపల్లి వరకు మడ్డి తిరుపతి ఎలా వాళ్ళకు సంబంధం. అటుపోతే ఆఖరి పీళ్ళు ఆ రోజు ఉన్నటువంటి నాయకులు పోచం సుధాకర్ తో పాటు చాలా మంది వచ్చినారు. బాపన్న సోమనపల్లి నుంచి, కొట్టాల నుంచి, మధ్యాల నుంచి ఒక్కొక్కరిగా చెప్పుకుంటూ పోవాలంటే వేలాది మంది నాతో పాటు కలిసి నడిచారు రెండు గ్రామాలు.